Taste Daily. Taste the Daily.
Vikarabad జిల్లాలో మరొకసారి వర్షం విరుచుకుపడింది. ఇవాళ పెద్ద ఎత్తున వర్షం పడుతోంది. దాంతో మళ్ళీ మూసీకి వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రాత్రి నుంచి కూడా కురుస్తూ ఉంది వర్షం. ఈ తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున ఉరుముల మెరుపులతో కూడిన కుంభవృష్టి పడింది. మరోసారి మూసీకి వరద పోటెత్తే అవకాశం ఉందని చెప్పి భావిస్తున్నారు. వరద బీభత్సానికి సంబంధించిన దృశ్యాలను చూస్తున్నాము. ఆ కొండవాగుల్లో వాన ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో ఈ దృశ్యాలు చూడొచ్చు. భారీ వర్షానికి వరద పోటెత్తుతుంది. ఇదంతా మూసీలోనే కలుస్తుంది. ఆ తర్వాత హైదరాబాద్కి మరోసారి ముప్పు పొంచి ఉందన్న అంచనాలతోటి అధికారులు అప్రమత్తం అవుతున్నారు. రాత్రి నుంచి భారీ వర్షం పడుతుంది. తెల్లవారుజామున ఉరుముల మెరుపులతో కూడిన కుండపోత వర్షం కురిసింది. ఆ ఇంపాక్ట్ అక్కడున్న కొండల్లో ఉన్న వాగులు వంకలు పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రవహిస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. ఇలా చీలికలుగా పారుతున్న ఈ పాయలన్నీ కలిసి మూసీలోకి పోటెత్తుతాయి. ఆ తర్వాత మూసీ ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. సో దీంతో అధికారులు మరోసారి అప్రమత్తమవుతున్నారు.